హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వాయల్పాడులో గంగమ్మ జాతర అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూడండి, టెంపుల్ దగ్గరికి అర్లీ మార్నింగే చాలామంది జనాలు అయితే వచ్చేసారు. చాలామంది అయితే వచ్చారండి. ఒకసారి చూడండి, ఇట్లా కుండల్లో వాటర్ తీసుకుని అమ్మవారికి గంగరాళ్ళు ఉంటాయండి, గంగరాళ్ళు పోయడానికని వెళ్తున్నారు. అందులో కుండల్లో వాటర్ పట్టుకొని కొంచెం పసుపు, కుంకుమ, అలా పూలు అన్నీ పెట్టి వేపాకు, పూలు అవన్నీ కుండకి చుట్టుకొని చాలామంది అయితే వచ్చారండి అర్లీ మార్నింగే. చాలామంది అర్లీ మార్నింగే వచ్చేసి ఇలా అందరూ కుండలతో వాటర్ తీసుకుని గంగరాలకు నీళ్ళు పోయడానికని వెళ్తున్నారు. దారి మధ్యలో వెళ్తున్నప్పుడు రాములవారి గుడి వస్తుంది, అందుకనేసి ఇక్కడ అందరూ ప్రదక్షిణ చేసుకుందామని వెళ్తున్నారండి. చాలామంది అయితే వచ్చారు. ప్రదక్షిణ చేసుకొని తర్వాత గంగరాల దగ్గరికి వెళ్ళారండి. గంగరాల దగ్గరికి వెళ్ళి అక్కడ అమ్మవారికి అందరూ వాటర్ ఇలా పోసేసి హారతి ఇచ్చారండి. ఇక్కడ రెడీ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళి అలానే చేస్తారు. మళ్ళీ ఫైనల్గా లాస్ట్కి టెంపుల్కి వచ్చేసి అక్కడ కూడా అమ్మవారు ఉంటుంది. అక్కడ అమ్మవారికి కూడా సేమ్ అదే విధంగా నీళ్ళు పోసేస్తారండి. మూడు చోట్ల పోయాలి. మళ్ళీ ఫైనల్గా చూడండి, అమ్మవారు నల్లవీర గంగా భవాని అండి. అమ్మవారి పేరు నల్లవీర గంగా భవాని. చూడండి, బాణాలు అందరూ తీసుకుని వచ్చి పెట్టారు. చలిమిండిది, పొంగల్ది, మొలకలు కూడా పెట్టారు. పౌర్ణమి వచ్చింది కాబట్టి మొలకలు కూడా గుడి ముందర పెట్టారు. అమ్మవారిని చూడండి ఎంత బాగా రెడీ చేశారు. చాలా పవర్ఫుల్ అమ్మవారు అండి. మీరు కూడా ఏమన్నా వాయల్పాడు సరౌండింగ్స్ అలా ఉంటే ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి. చాలా అయితే పవర్ఫుల్ అమ్మవారు నల్లవీర గంగా భవాని. ఇది గుడి ఎంట్రన్స్ ముందర అండి ఈ అమ్మవారి విగ్రహము. గుడి లోపల కూడా పెట్టాను అమ్మవారిని. చూడండి, మొత్తము చాలా బాగా డెకరేట్ చేశారు. చూడండి, టెంపుల్ ముందర ఇది. టెంపుల్ది ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అయితే వీడియో తీసి పెట్టానండి. ఒకసారి చూసేయండి టెంపుల్ ఫుల్ వీడియో కూడా. Thanks for watching my channel. Bye.